Welcome to D Y news.
Tiruvuru తంగేళ్ల బీడులో రంజాన్ ఈద్గాలో ప్రత్యేక ప్రార్థనలు. తిరువూరు తంగేళ్ల బీడులో జరిగిన ప్రత్యేక ప్రార్థనలు నియోజకవర్గం నుండి నలుమూలల గ్రామాల నుండి ముస్లిం సహోదరులు వచ్చి ప్రార్థనలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో రాజకీయ నాయకులు కూడా పాల్గొన్నారు. ఈ సందర్భంగా తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి కొలికపూడి శ్రీనివాస్ రంజాన్ తోఫా గిఫ్ట్గా తిరువూరు నియోజకవర్గ ముస్లిం ప్రజానీకానికి మహాప్రస్థానం జన్నత్కి సవారీ సుమారు ఏడు లక్షల రూపాయల విలువగల వాహనాన్ని ఇస్తానని, అదేవిధంగా మూడు లక్షల రూపాయలు షాదీఖానా అభివృద్ధికి టోటల్గా పది లక్షల రూపాయలు ఇస్తారని ఆయన ప్రకటించారు. ఈ సందర్భంగా ముస్లిం సహోదరులందరికీ శుభాకాంక్షలు తెలిపి పిల్లలను బాగా చదివించండి, మరోసారి చెబుతున్నా మీ పిల్లలను బాగా చదివించండి, మీ పిల్లలు మీకు మీకులాగా కష్టపడకూడదు, మీ పిల్లలు మీకులాగా ఇబ్బంది పడకూడదు. పేదవాళ్ళు ఎవరైనా పేదరికం నుండి బయటపడాలంటే ఒకే ఒక మార్గం చదువు. చదివిన తర్వాత చదువుతో వచ్చిన ఉద్యోగాలు, వ్యాపారాలు అని ఆయన అన్నారు.
మళ్ళీ చెప్తున్నాను, పిల్లల్ని బాగా చదివించండి. మీలా మీ పిల్లలు కష్టపడకూడదు, మీలా మీ పిల్లలు ఇబ్బంది పడకూడదు. పేదవాళ్ళు ఎవరైనా పేదరికం నుంచి బయటపడటానికి ఉన్న ఒకే ఒక మార్గం చదువు, ఉద్యోగాలు, వ్యాపారాలు. బహుత్ బహుత్ శుక్రియా.
Thank you sir.